గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి ఉన్నత చదువులకై USA, UK, Canada, Europe, Australia, Singapore వెళ్లాలనుకునే వారికి అద్భుత అవకాశం. స్టూడెంట్ వీసాలలో విశేష అనుభవం గడించిన మా గోవే ఓవర్సీస్ ఎడ్యుకేషనల్ కన్సల్టెన్సీకి విచ్చేసి ఉన్నత విద్యను అభ్యసించాలి అనే మీ కలను మా గోవే ఓవర్సీస్ ద్వారా సాకారం చేసుకోండి. ఫోన్ 8929999110.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శిలోని కురిచేడు రోడ్లో చెట్టు కింద బడి సమీపంలో గల డాక్టర్ ఏ కోటి నిర్వహణలోని రోహిత్ పవన్ హాస్పిటల్కు ఈరోజు ఆదివారం ఉదయం నుంచి ప్రముఖ gastroenterologist gold medalist doctor Surya Pavan Kumar విచ్చేస్తున్నట్లుగా hospital నిర్వాహకులు తెలిపారు. జీర్ణకోశ సంబంధమైన అన్ని రకాల వ్యాధులకు వైద్యం చేయబడుతుందని, ఎండోస్కోపీ అవసరమైన వారికి ఇక్కడే గ్యాస్ట్రో ఎండోస్కోపీ పరీక్షలు వైద్యం చేయబడుతుందని తెలిపారు. ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. పూర్తి వివరములకు 9666399299కు ఫోన్ చేసి తెలుసుకోవచ్చునని అన్నారు. డాక్టర్ గారు ప్రతి నెల మూడో ఆదివారం వస్తున్నట్లుగా మరో సమాచారం తెలిపారు.